ఇండో అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబుల్ ఫైవ్ సిక్స్ త్రీ మీ రామదాస్ నుంచి నౌపడ వర్గాని లేదా రామదాస్ నుంచి పొందూరు లోలుగు పొందూరు చీపురిపల్ వర్గా సిగ్నల్ ట్యాంపరింగ్ చేసి కూడా ఆపుతారట కదా మన దగ్గర అస్సలు లేదు సార్ ఆ సిస్టమే లేదు సార్ అది ఎంతమంది అయితే బీహార్ గ్యాంగ్ అక్కడ బీహార్ ఆటోమే పోవచ్చు కదా సార్ మన దగ్గర అస్సలు లేదు సార్ ఎప్పుడు వాళ్ళకి ట్రైన్ ఆపేసి దొంగతనం అనేది నేను డోన్ ఆఫ్ ఇయర్స్ ఉన్నాను సార్ అప్పుడు జరగలే మన దగ్గర చైన్ లాగేసి లాగేసి పట్టుకెళ్ళిపోయి అంటే టీమ్ టీమ్ వచ్చేసి చెప్పాను కదా ప్రాతిక్యం కాదు అయితే చేస్తారు యాక్చువల్గా వాళ్ళు ఎక్కేస్తారు లేదు మన దగ్గర ఇది అవ్వదు సార్ ఎందుకంటే అంత లోకల్ మనకి పక్క పక్కన విలేజ్ ఎక్కువ కదా సార్ మనకి వాళ్ళకి అనువైన ప్లేస్ కూడా కాదు ఇది బయట దిగడం వెంటనే దొరికిపోతుంది దొరికిపోతారు సార్ ఓకే సార్ అందోలసకి వచ్చారు నెక్స్ట్ రైల్వే నుంచి అంటే మీ ఉన్న ఇంటి దగ్గర తీసుకున్నారు అందాల వలస అక్కడ డిఫరెంట్ కల్చర్ ఉంటుంది రైల్వే స్టేషన్ అవతల కల్చర్ ఉంటుంది వలస దాన్ని ఎలా మీరు ఐడెంటిఫై చేశారు ఆ ప్రాబ్లం ఎలా షార్ట్ షార్ట్ యాక్చువల్గా అయితే మనం అక్కడికి వెళ్ళాక కొంచెం సీనియర్ ఇన్స్పెక్టర్ అయిపోయినట్టుగా ఫీల్ అయ్యి కొన్ని కొంత దగ్గర తగ్గి కొంత దగ్గర మనం కొంచెం హార్ట్గానే ఉంటుంది అన్నట్టుగా అలా ముందు ఫస్ట్ ఆ మెసేజ్ వెళ్ళింది సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి సార్ అక్కడికి వెళ్ళగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే మనం పబ్లిక్ని డిమాండ్ చేయకపోతే ఆటోమేటిక్గా వచ్చేది యాక్చువల్గా అక్కడ మామూలుగా నేనుకుంటే బరేబు ఇవన్నీ ఉంటాయి సార్ మనమేమో అడగకపోతే ఆటోమే మనం బానిస్ లేకపోతారు సార్

ఏదో కానీ ఆల్ ఆర్ ఎంప్లాయీస్ సార్ కొనుక్కోవలసిన కోరలు కూడా ఆల్ ఆర్ ఎంప్లాయీస్ మనం చెప్పే రీతి మన బిహేవియర్ ఏం లేదు సార్ వచ్చినప్పుడు జస్ట్ ఆయన చెప్పడం కూర్చోబెట్టడం టీ ఇవ్వటం మన వైపు లాక్పోవటం అలా మెల్లగా జస్ట్ ఒక చిన్న ఫ్రెండ్లీ పోలీసింగ్ ఆ విలేజ్ విజిటింగ్ ఎక్కువ మ్యాక్సిమం అందరితో కలిసి ఉండడం ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ఎవరికి ఏదొచ్చినా మనం గవర్నమెంట్ చేసిన తప్పు చెప్పడం

సార్ అయితే ప్రాబ్లం వచ్చిన డామినేషన్ ఎప్పుడు చేయలేదు సార్ యాక్చువల్గా ఇద్దరు కూడా బాగా ఎడ్యుకేటెడ్ బాగా చదువుకున్న వాళ్ళు ముందు ఎప్పుడో మేము మా మేము చిన్నపల్లిలో కూడా ఆయన మినిస్టర్ చేసిందని ఒక ఆయన ఈయన బాగా వెల్ ఎడ్యుకేటెడ్ ఇంకొక ఆయన చెప్తే చట్టాన్ని గౌరవించవలే సార్ తెలుసు అలాగే కానీ కాకపోతే ఆధిపత్య పోరు ఉంటుంది కదా సార్ తప్పించి నేను అది ఫేస్ చేయలేదు సార్ అస్సలు టూ అండ్ అఫేర్స్ అసలు నాకు ఎప్పుడు కూడా ప్రాబ్లం రాలేదు ఆందోళన మీకు బాగా నచ్చినవి చెప్పండి ఆంధ్రోజ్ బాగా నచ్చినవి అంటారు సార్ ఆందోళన బాగా నచ్చిన ఆందోళన వస్తుంది సార్ ఆందోళన బ్యూటిఫుల్ నీట్ గా ఉంటుంది సార్ బెస్ట్ గా ఉంటుంది సో మనకి ఇంకా ఈ ఇదో సార్ ఈ ఏటు పక్కన ఒక విలేజ్ ఉంటుంది సార్ అది కూడా బ్యూటిఫుల్ గా ఉంటుంది సార్ ప్రశాంతంగా ఉంటుంది పక్కన ఒకటి ఉంటుంది ఆ బ్రిడ్జ్ ఆడుకుని ఉంటది దూసి దూసి చాలా అదో రకంగా ఉంటుంది సార్ అట్మాస్ఫియర్ అక్కడ ఒక చెట్టు ఆ రైల్వే స్టేషన్ లో ఎందుకంటే గాంధీ గారి దిగారు అని చెప్పి పెట్టారు స్టేషన్ అట్మాస్ఫియర్ బాగుంటుంది సార్ ఒకలాగా ఒక రకం కామ్ ఏదో ప్రశాంతం ఆందోళన తర్వాత సార్ అమరావతి అయిపోయిన తర్వాత వైజాగ్ వచ్చేసాను వైజాగ్ ఫిఫ్త్ టౌన్ క్రైమ్ చేశాను సార్ ఏమన్నా బాగా మీకు ఫిఫ్త్ రన్ ఫిఫ్త్ రన్ క్రైమ్లో ఒక కేసు సార్ అది యాక్చువల్గా అయితే డి అవ్వదు డిటెక్ట్ అవదు బెస్ట్ కేసు అది అసలు దొంగతనం ఇది డిటెక్ట్ చేయలేమని చెప్పేసి చేతులు ఎత్తిస్తాం దాంట్లో ఏంటి సార్ ఒక మన పిఎఫ్ ఆఫీస్లో ఎంప్లాయ్ ఆయన పిఎఫ్ ఆఫీస్లో ఎంప్లాయ్ ఓకే అలా ఇప్పటికీ నాకు స్టిల్ నాకు వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు సార్ ఆయన ఏంటంటే గోపాలపట్నం ఒక ఫంక్షన్కి వెళ్ళారు ఆయన వాళ్ళ వైఫ్ ఇద్దరు వెళ్ళారు రిటర్న్లో వచ్చినప్పుడు వాళ్ళ వైఫ్ని పంపించాడు ఆయన వాళ్ళ వైపు పంపించేసారు ఇంటికి పంపించేసారు వీళ్ళు మన పెద్దవాళ్ళు కదా సార్ వాళ్ళ అల్డర్స్ రిలేటివ్స్తో మాట్లాడుకుని కొంచెం సేపు ఉన్నాడు జస్ట్ స్మాల్ ప్యాగ్గే లిటిల్ ప్యాగ్గేస్ వేసుకున్నాడు ఉన్నారు నైన్ థర్టీ టెన్కి రోడ్ ఎక్కి గోపాలపట్నం దగ్గర రోడ్ మీద కళ్యాణ మండపం నుంచి చోడ మీద వచ్చేసి ఆటో ఎక్కేసి వచ్చేసారు ఆటో కోసం మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇంటి రోడ్ సార్ కందర్పాలెం మెయిన్ రోడ్లు వన్ నాట్ ఫోర్ ఏరియా వన్ నాట్ ఫోర్ ఏరియా కాదు సార్ మన కేంద్రీయ విద్యాలయం ఎదురుగా ఆపోజిట్లు చూడండి అక్కడ అక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెద్ద బ్రాంచ్ ఆ వెనక్ క్వాలిలో అలా వాళ్ళ హౌస్ అనమాట ఓకే సో ఈ దిగేసి ఇంకేమో వెహికల్ జస్ట్ నడుచుకొని వెళ్ళిపోవచ్చు అలా రోడ్డు ముందేసరికి ఒక ముగ్గురు బైక్ మీద వచ్చి అంకుల రెండు బండికాని చెప్పేసి ఎవరు మీరు అంటే అంకుల్ మీరు వెనక కదా మిల్ మీ పక్కన ఉంటున్నాం మీ క్వాలిలో ఉంటున్నాం బండి అంటే మీరు ఎవరు నాకు తెలియదు అండి అది రెండు అంకులు మీ పక్క వెళ్ళిన అంకలను అదే ముగ్గురు నన్ను ఎక్కడి ఎక్కాయ అని చెప్పేసుకోను పర్లేదు అంకుల్ మీరు ఎక్కడి అని చెప్పి ఆ ముగ్గురు మీద చెప్పి కూర్చోబెట్టేసారు కూర్చోబెట్టేసి కొంచెం లోన్ తీసుకెళ్ళి జస్ట్ ఒక చిన్న లోన్ ఏరియా లోన్ లేరు కూడా అపార్ట్మెంట్ అప్పటి ముందు ఒక అక్కడ ఆపేసే అప్పుడే ఇంటికి ఇంటికి కొంచెం ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ సెవెన్ అలా ఉంటాయి సార్ డౌట్ వచ్చింది నువ్వు మైల్ అంటున్నావు ఇటు పక్క అక్కడ తీసుకెళ్తావు నువ్వు నా రోట్లో తీసుకెళ్ళట్లో ఆపనువా నువ్వు ఆపడం అనేసరికి ఇంకా నువ్వు ఆపడం ఎటరని చెప్పి చెయ్యి పట్టుకొని ఆయన తీసుకెళ్ళి ఆ పక్కనే అంటే టెన్ టెన్ థర్టీ కల్లా కొంచెం కావచ్చు కామైపోతుంది సార్ ఆ పక్కన అపార్ట్మెంట్ ముందే ఆపేసి ఆ చైను రింగు సెల్లు ఇంకా బ్రాస్లెట్ ఒకటి బ్రాస్లెట్ నాలుగు రింగ్స్ ఇవన్నీ తీసుకున్నారు పాకెట్లో ఉన్న డబ్బులు తీసేసుకొని అక్కడ ఒక గట్టి ఒక గుర్తుకు తెసి గట్టి గుడ్డ పెద్ద అయినా బ్లడ్ గట్టి వచ్చేసి పల్లె గట్టి ఊడిపోయి కరెక్ట్గా లెవెన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఓ క్లాక్ ఫోన్ అక్కడ ఎలా ఉంటుంది వైజాగ్లో ఏదైనా అఫెన్స్ అయితే ఫస్ట్ పెద్ద ఆఫీస్ వెళ్ళిపోతారు సార్ మనకన్నా ముందు లేడీసీ గారు వెళ్ళిపోతారు సురేష్ బాబు లేడీ సార్ దామోదర్ సార్ డి డిసిపి సార్ లడ్డ సార్ సిసిపి గారు ముందు సురేష్ బాబు సార్ ఏ రాత్రి అయినా కూడా వెళ్ళిపోతారు ఎవరు సురేష్ బాబు సార్ సార్ ఏ రాత్రి ఎఫెన్స్ అయినా ఆయన కూడా తెలిసిపోతుంది మ్యాన్ పట్ల టక్కన పెట్టా వెళ్ళిపోతాడు అనమాట సో ఆయన కూడా ముందు వెళ్ళిపోవాలి ఇంక ఈలో ఫోన్ వచ్చేసరికి ఎస్ఐ గారికి చెప్పాను దాని చెప్పేసి మంచి మంచి కూరడే కొత్త కూరడప్పటికి నేను కూడా ఇద్దరు జమ్మున బండేజ్లో వెళ్ళిపోయాను సార్ వెళ్ళిపోయి హాస్పిటల్కి వెళ్ళేసరికి ముందు నమ్మశకం కాలే ఇది తాగున్నాడు ఎక్కడ పడిపోయి అంటే ఇక్కడ ఎలాగైపోద్దిలా ముగ్గురు బండి మూడు నాలుగోకి డౌట్ వచ్చింది ఈ డౌట్ అంటే మన ముందు అంటే పోలీస్ అయితే వాడు ఉన్నాడు సార్ చెప్తుంటే ఎక్కడ జరిగింది ఏం జరిగింది మరి మీరు అన్ని చూడండి మరి కరెక్ట్గా చెప్పాలా మీ గోల్డ్కి అన్ని అకౌంటబిలిటీ ఇవ్వాలా చూడండి అని చెప్పేసుకుని అన్నీ చెప్తే లేదు సార్ నన్ను కొట్టారు సార్ ఇలా పిల్లలు ఒక పిల్లలు కుదిరించి ఏడుపు లేదు సార్ మాకు అంత అవసరం మేము వాళ్ళ వైఫ్ కూడా ఎంప్లాయ్ అవుతాను కూడా వాళ్ళు ఏడుచునేసరికి నేను ముందుకే స్టేట్మెంట్ కట్టేస్తాం సార్ ముందు రిలాక్స్ అవ్వండి నాకు మొత్తం సీన్ చూపించండి అని చెప్తే ఆయన ఏడు కానీ మర్చిపోయాడు యాక్చువల్గా సీన్ అంతా ఈ దింట్లో ఉన్నాడు కదా సార్ ఎలా తీసుకెళ్లారు సార్ సరే అక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు కళ్యాణ మండపం దగ్గర నుంచి బ్యాంక్ వరకు చూపించాడు సో మేము ఆ మధ్య సీసీటీవీ ఫుటేజ్ తీసేసుకున్నాం సార్ కరెక్ట్గా టైమింగ్ చెప్పిన టైమింగ్ సేటి ముగ్గురు రావడం వాస్తాం స్కూటీలో ముగ్గురు వచ్చారు ముగ్గురు వచ్చి ఈయనతో మాట్లా మాట్లాడారు మాట్లాడేది ఉంది ఈయన ఎక్కింది లేదు అందులో బట్ మన లోపల ఒక చిన్నది అనమాట జస్ట్ కింద పాస్ అనమాట దాని మీద నలుగురు వెహికల్ నలుగురు కనిపించారు కన్ఫర్మ్ అయిపోయింది కన్ఫర్మ్ అయిపోయింది సార్ కన్ఫర్మ్ అయిపోయింది లేదు సార్కి అరకు చెప్పండి సార్ లేదు సార్ కన్ఫర్మ్ అయిపోయింది రియల్ కేసేస్తారంట నవీని పట్టుకోవాలి లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతాం నేను ఏం చేస్తావు పట్టుకోసం క్లూ లేదు సార్ నో మోర్ క్లూ మేము ఫస్ట్ వెళ్ళి నెంబర్ చీకటి చీకటి నెంబర్ రాదు ఓన్లీ అది అలాగే బ్లాక్ బ్లూ అలాగే అసలు కని కనిపించినట్టు అనమాట అందులో ఒకడు మోటు కొంచెం దెబ్బ కనిపిస్తున్నాడు డ్రైవింగ్ చేస్తున్నాడు ఒకడు సన్నగా ఒకడు చిన్నగా కనబడుతున్నాడు అనమాట ఈయనైతే ఉన్నాడు సార్ ఒకడైతే బాగా చిన్నవాడు సార్ అన్నాడు చిన్నవాడు సార్ ఫీచర్స్ టాలి అయిపోయాయి అన్నాడా టాలీ అయిపోయింది టాలీ అయిపోయి సార్ ఇంకా కొట్టింది సార్ సీన్కి ఎక్కడైతే ఉన్నాడో సీన్ దగ్గరికి వెళ్ళాం సీన్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ రప్చర్ అయిపోయింది ఉంది లక్కీలి అక్కడ ఒక కెమెరా ఉంది సార్ ఆ కెమెరాలో ఏంటంటే ఈ లాస్ట్లో ఎవడైతే ఉన్నాడో ఆడు ఆడొక్కడే క్యాచ్ అయ్యాడు దాంట్లో లాస్ట్లో ఒకడు ఈ దెబ్బకున్నాడు క్యాచ్ అయ్యాడు ముఖంగా రాలేదు సార్ క్లూస్ ఏం లేదు సో ఫస్ట్ ఎక్కడ పడతాం క్వాలిటీటైల్స్ పడతాం కదా సార్ ఇక్కడ క్వాలిటీ టవర్ లొకేషన్ ఇక్కడ టవర్ లొకేషన్ ఈ రెండు డబ్బు కాల్స్ డబ్బు కాల్స్ మళ్ళీ వెళ్ళి చేసి మళ్ళీ ఈ రెండింటిలో కూడా ఈ కామన్ నెంబర్ రోడ్ పట్టుకొని ఇవన్నీ పట్ట అవలా ఇక రోజు ఒక టీం దానికి డెడికేటెడ్ టీం ఒక చెప్తాం డెడికేటెడ్ టీం ఒక టప్ చెప్పేసి అదే టైంకి రోజు వెళ్ళండి నైన్ థర్టీకి వెళ్ళి అక్కడ ఉండండి వాడికి వాడ వాడ హ్యాబిట్ అయితే పక్క ఈ రూట్లో తిరుగుతారు వాళ్ళు వన్ వీక్లో అవి అయిపోతాయి డబ్బులు ఈ రూట్లో తిరుగుతారు మనకు దొరికేస్తారు అని చెప్పి డెడికేటెడ్ ఒక టీం పూర్తి విడిచిపెట్టిస్తాం సార్ ఆ రూట్ మన గోపాలపట్నం దగ్గర నుంచి మన రైల్వే స్టేషన్ వరకు వీళ్ళు రోజు నైన్ థర్టీకి వెళ్ళిపోయి ఈ టీం పని పన్నెండున్నర ఒంటి గంట వరకు అక్కడే ఇదే పని అనమాట ఒక ట్వంటీ డేస్ చేస్తాం సార్ ట్వంటీ డేస్ కంటిన్యూ చేసాం కంటిన్యూ చేస్తే వీళ్ళు మనకి అంత తిరిగి రాలేదు కదా అంటే మధ్యలో అవుద్ది మళ్ళీ అక్కడే అవుతుంది అనుకోలేం కదా ఈలోగా ఒక కానిస్టేబుల్ ఉన్నాడు సార్ ఆయనకి మంచి ఇన్ఫర్మేషన్ ఉంది మంచి ఇన్ఫర్మేషన్ మంచి చాలా బాగా పెడతారు ఇన్ఫర్మేషన్ అడు ఈ వీడియో పదిహేను పది చెప్పి మీరు అన్నారా సీన్కి ఎక్కువ సార్లు వెళ్ళాలి మనకు వచ్చిన ఫోటోగ్రాఫ్ వీడియోగ్రాఫీ మనం ఎక్కువ సార్లు చూడదు ఈ వీడియోని వెనక్కి ముందుకు వెనక్కి మనకి ఐఫోన్లో ఒక స్పెషలిటీ ఉంటుంది ఫ్రేమ్ ఫ్రేమ్ తీసి చూడొచ్చు ఒక్కొక్క ఫ్రేమ్ ఒక్కొక్క ఫ్రేమ్ ఇది పెట్టుకొని ఆడు నేను అలాగే అనలైజ్ అనలైజ్ చేస్తే అది ఒక బ్లాక్ కలర్ స్కూటీ ఒకటి తేలైంది దెబ్బ కూడా కూడా జస్ట్ సార్ ఈ నెక్కడ నేను చూశాను సార్ ఎక్కడ చూశాను ఇది ఎక్కడ చూశాను సార్ ఎక్కడ చూసా ఒకసారి చెక్ చేసుకొని చెక్ చేసానంటే ఆడు వెళ్ళి ఈ బండి కూడా నేను ఎక్కడ చూసాను సార్ ఏదో నాకు డౌట్ పడుతుంది సార్ అంటే ఈ సింహాచలం ఏరియాలో ఒకటి ఉండడు సార్ నాకు నాకు రెండు రోజులు టైం సార్ అనుకోని పోయాడు పోయిన తర్వాత సింహాచలంలో ముందు ఎవడైతే దెబ్బ ఉన్నాడో ఆడిని ముందు క్యాచ్ చేశాడు ఆయన యాక్చువల్గా ఓల్డ్ డిఫెండర్ కాదు బట్ కాకపోతే ఇంకొక అఫెండర్తో ఇది అసోసియేట్ ఉండేవాడు అంటే ఆ ఫ్రెండ్ అనమాట సో ఆడతో ఆడి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను చూశాడు మా వాడు ఆడెవడైతే ఓల్డ్ ఎఫెండర్ ఉండో ఆయన పట్టుకున్నాడు మరే చూడు ఈ మధ్య అప్పుడు ఇద్దరు చూడు దిప్పకుడు ఉండోడు అది ఎవడో వచ్చాడు కదా ఆడక్కడ లీడ్ చేస్తాడు పెయింట్ వేస్తాడు అన్న చెప్పి పెయింట్ రాస్తాను అని అంటే ఒక కౌస్తాను అదే రిజిక్కి తీసుకురా అంటే ఆడీ పండి మీద వచ్చాడు అదే పండిద వచ్చాడు అంటే వాడిని ధైర్యం చూడాలి పోలీసులు పట్టుకోరు అనుకున్నాడు కదా వచ్చాడు వచ్చాడు నాకు వెళ్ళే సార్ వచ్చాను పెట్రోల్ బంక్ మనకి సెంట్రల్ గోమ గోసల్ డాగ్స్ ఉంటుంది కదా సార్ పెట్రోల్ బంక్ అక్కడికి సార్ మీకు గోసల్ జాగ్రస్కి వచ్చేయండి డిటెక్ట్ అయిపోయింది ఎలా డిటెక్ట్ చేస్తారు అసలు ఏంటో ఒకటి కరెక్ట్ అని అంటే నేర్సండి ఇక్కడ తాడు ఆ తర్వాత వాళ్ళిద్దరు అదే ఆ సీన్ సీన్ చెప్పారు సార్ కొట్టి సౌసారా అయింది అని చెప్పేసి సీన్ ఆయన కొట్టారు సార్ కొట్టడం కూడా వాస్తవం సార్ ఆ సీన్కి ఎలా తీసుకెళ్ళారు మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసాం ఆ తర్వాత మళ్ళీ కంప్లైంట్ తీసుకొచ్చాం కంప్లైంట్ తీసుకొస్తే ఆయన చూసి అందరు ఆడపిల్లైతే ముగ్గురిని బాగా చేసారు చేసి ఉంటారు మన ఆడని రా తీసుకుని తీసుకోవాలి చచ్చిపోతే అంటే అంత అగ్స్ పాపం బాగా పాపం బాగా డిప్రెస్ అయిపోతారు సో ట్వంటీ డేస్ లో చేసాం ఎందుకండి చేసారు సార్ వీళ్ళకి డ్రింకింగ్ బాగా అలవాటు అయిపోయింది సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ డ్రింక్ డ్రింక్ చేయడం మనకి అక్కడి నుంచి వెళ్ళి అంటే లోపలపట్నం నుంచి మన రైల్వే స్టేషన్ వరకు ఇదే బ్యాచ్ సార్ ఉన్నది ఇక్కడి నుంచి అక్కడికి వస్తారు రైల్వే స్టేషన్ దగ్గర మనకు చావుల ముదు దగ్గర అప్పుడు ట్యాబ్లెట్స్ ఉంటాయి సార్ అవి ఎవడెవడ ఆ టాబ్లెట్స్ ఇంజెక్షన్స్ గట్టి ఉంటాయి మన మా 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 కాదు కానీ వాటి కోసం కొంచెం అడిక్ట్ అయ్యే వాళ్ళు ఇలా ఓన్లీ డ్రింక్ చేయడం కోసం ఇది చేసారు సార్ ఓన్లీ డ్రింక్ చేయడం అది ఎంత అయిపోయింది బట్ ఇంటాక్ట్ ప్రాపర్టీ మాకు దొరికిస్తుంది సార్ ఆ ఇచ్చిన అలాగ ఇచ్చాడు కరగ కరగలేదన్న కరిగించలేదు ఇంకా ట్వంటీ డేస్ అయింది కదా సార్ సో ఇన్ఫాక్ట్ ఎక్కడెక్కడ ఇచ్చాడో అన్నీ అలా వచ్చేసాయి అది ఎక్సలెంట్ కేసు సార్ ఏమన్నారు లటహా గారు ఇప్పుడు చాలా అప్రిషియేట్ చేశారు సార్ అసలు ఎలా హౌ హౌ నవీన్ హౌ హౌ ఎలా అసలు అసలు పెట్టేసుకొని మన ముందు పెట్టేసి ఒక సార్లు అడిగారు నాకైతే అసలు ఎలా చేసా ఎలా చేసా ఎలా చేసా సార్ లేదు సార్ ఇలా క్లో వచ్చింది సార్ సో విజిట్ సీన్ కి మనం పదివేలు వెళ్ళి వెళ్ళాలంటే లూస్ వస్తే సో సీసీఎస్ తర్వాత అంటే తర్వాత మన ఎస్బికి వచ్చాను సార్ శ్రీకాకుళం ఎస్బికి వచ్చి ఎస్బీ నుంచి రాజావర్కి వెళ్ళి రాజం రాజం తర్వాత ఇక్కడికి రాజావ్ తర్వాత ఇక్కడికి వచ్చాను